సత్యవేడులో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా నియోజకవర్గంలోని ఏడు మండలాల నుండి దళిత నాయకులు సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం అమాయకుడని, కావాలని ఆయన ట్రాప్లో దింపి ఆయనకు రాజకీయ సమాధి కట్టాలని కావాలని దుష్టశక్తులు పన్నిన ఉచ్చులో ఆదిమూలం తగులుకోవడం జరిగిందని, వరలక్ష్మి రిలీజ్ చేసిన వీడియో కానీ హైదరాబాద్లో ఆమె ఇచ్చిన ప్రెస్ మీట్లో కానీ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, వీటిని అన్నింటినీ నిగ్గు తేల్చే పనిలో ఇటు ప్రభుత్వం అటు పోలీసులు చూడాలని, ఆమెపై సుమోటో కేసు నమోదు చేసి చర్యలు కఠినంగా తీసుకోవాలని, ఎమ్మెల్యే ఆదిమూలం నియోజకవర్గంలో బలమైన నాయకుడని, ఎప్పుడూ అభివృద్ధి కోరుకునే నాయకుడని, ఆయన్ను రెండుసార్లు ఓడించాలన్నా రెండుసార్లు గెలిచిన నాయకుడని, వేరే ఏ దారి లేకుండా ఒక మహిళను అడ్డం పెట్టుకుని ప్రీ ప్రైడ్ ప్లాన్తో స్కెచ్ వేసి ఆదిమూలంను ఇరికించారని, వీటన్నింటినీ ఛేదించుకుని ఆదిమూలం బయటకు వస్తారని, దానికి పూర్తి మద్దతు తమ వైపు నుండి ఉంటుందని తెలిపారు.
అంటే ఆ తర్వాత వీళ్ళు పథకం ప్రకారంగా మరి పెన్ డ్రైవ్ పెట్టుకొని కెమెరాలో ఆయన్ని చేసినట్టు బంధించున్నారు. అన్ని మాఫీ మార్పింగ్గా, అందులో నిజాలు లేదు. ఎలాంటి మా పరీక్షకైనా సిద్ధం అనేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు. మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం. ఆయన దళితుడు అన్న ఎన్నో మంది చేశారు, ఎంతమంది చేయలే. గత సంవత్సరాల్లో మనం చూసినట్లయితే ఐదేండ్లు ఎంత పెద్ద నాయకులు మనకు తెలుసు, అన్ని పత్రికల్లో వచ్చినాయి. కానీ ఈయన్ని మేము రెడీగా ఉన్నాం, దళితులందరూ కలిసి కట్టుగా కూడా ఆయన ఏ పరీక్షకైనా సిద్ధం. అదేవిధంగా ఆమెను మరి మెడికల్ టెస్ట్ పంపిస్తే ఆ అమ్మ నిరాకరించి వచ్చేసింది. ఇది కూడా మనం అందరూ చూసాం.
ఇదే మహిళ ఇదే దారిలో ఈ బొమ్మ మీదనే పైన నిలబడి ఆదిమలు వద్దు, ఆదిమలు వద్దు, ఇవాళ నువ్వు వద్దు ఆనాడు నువ్వు చెప్పలేదా? నీకు తెలవదా? నువ్వే చెప్పింది. నువ్వు నీ మీద కుట్ర పెట్టుకున్నావు. నిన్ను నిన్ను ఆడిపించుతున్నారు. నిన్ను ఆడిపు బొమ్మను. మీ నీ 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 యొక్క చరిత్ర మాకు తెలుసండి. మండలంలో నాకు రాయపేటకు ఒక పది కిలోమీటర్ల దూరం. నువ్వు ఎప్పుడు వచ్చావు పార్టీకి? నిన్ను ఎవరు దొరుకుని వచ్చారు పార్టీకి? నువ్వు ఎప్పుడు మహిళా అధ్యక్షురాలు అయ్యావు? నువ్వు ఏంది నీ ప్రయత్నం? అయితే నీవు ఏమి లేని బిడ్డవి. అందువలన నీకు పెన్న కొనుక్కున్న సోమతి ఐదు లక్షల రూపాయల సోమతి ఎవరిచ్చాడండి? యా నాయకుడు ఇచ్చాడు నీకు?